Welcome to J P News.
Mega parents టీచర్ల టూ పాయింట్ ఓ సమావేశం పోటీతత్వంగా విద్యా బోధనకు మార్గం ఏర్పడుతుందని జిల్లా పరిషత్ సైదాపురం మండల కేంద్రం ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసులు అన్నారు. సైదాపురం మండలంలోని అన్ని ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలల్లో విద్యార్థుల తల్లిదండ్రులు, టీచర్లతో మెగా పేరెంట్స్ సమావేశం జరిగింది. సైదాపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన ఈ పేరెంట్స్ సమావేశంలో విద్యా కమిటీ చైర్మన్ కుంచం నీరజ ఆధ్వర్యంలో ఉత్సాహంగా పేరెంట్స్కు, మహిళలకు ముగ్గుల పోటీలు, మగవారికి టేబుల్పై గ్లాసులు పడగొట్టే పోటీలు ఉత్సాహపూరితంగా జరిపారు. అనంతరం విద్యా కమిటీ చైర్మన్ నీరజ మధ్యాహ్న భోజనం పథకం మెనూను ఆమె తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసులు మాట్లాడుతూ ఈ mega parents two point O కార్యక్రమం ఎంతో స్ఫూర్తిదాయకంగా నిలిచిందన్నారు. పిల్లలు ఇంటికి వచ్చాక హోంవర్క్ను, స్టడీ కూడా తల్లిదండ్రులు శ్రద్ధ తీసుకొని వారికి చదువుపై పట్టుదల పెరిగేలా కృషి చేయాలని సూచించామన్నారు. విద్యతో పాటు ఆటల పోటీలో కూడా విద్యార్థులు ఆసక్తి చూపించేలా తల్లిదండ్రులు ప్రోత్సాహం ఇవ్వాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఏఎంఈఓ టూ సునంద, ఉపాధ్యాయులు, విద్యార్థిని తల్లిదండ్రులు పాల్గొన్నారు.
జరుపుతున్నాము. ఇది మన పిల్లల జీవితాలను మార్చే ఒక గొప్ప కార్యక్రమము. నిపుణ భారత్ యొక్క గొప్ప లక్ష్యం గురించి మీ అందరికీ తెలియజేసి మీ సహకారాన్ని పొందాలన్నది మా ఉపాధ్యాయుల లక్ష్యము. ఆ లక్ష్యంతోనే ఇది ఏర్పాటు చేశాము. దీని ద్వారా ఉపాధ్యాయులు మీ పిల్లల గురించి ఏం చెప్తారో జాగ్రత్తగా విని మీ పిల్లల్లో ఉండే లోపాలను సరిచేసుకుంటూ మీరు ఇంటికాడ కొంచెం జాగ్రత్త తీసుకుంటే మీ పిల్లల భవిష్యత్తు బాగా ఉపయోగపడుతుందని, తర్వాత మీరు చెప్పే సూచనల్ని మా ఉపాధ్యాయులు కూడా ఆశించి మా మా ఉపాధ్యాయులు కూడా తెలుసుకొని దానికి అనుగుణంగా ప్రవర్తించేదానికి ఇది చాలా దోహదం చేస్తుంది. ఈ లక్ష్య సాధనలో ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులైన మీరు కూడా భాగస్వాములు కావాలి. మీరు మీ పిల్లలు రోజు కొంత సమయం కేటాయించాలి, కబుర్లు చెప్పాలి, వారిని చదివించాలి, హోంవర్క్ చేయించాలి, వారిని విద్య వైపు మళ్లించాలి. గ్రామ పెద్దలు కూడా సహకరించి అప్పుడప్పుడు జరిగే ఇలాంటి కార్యక్రమాలకి వచ్చి వాళ్ళని మా ఉపాధ్యాయుల్ని ప్రోత్సహించాలనేది మా ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది.